నాకు అందరూ అన్ని వేళలా సహకరిస్తారు. నాకు అందరూ అన్ని వేళలా సహకరిస్తారు. నాకు అందరూ అన్ని వేళలా సహకరిస్తారు. నన్ను అందరూ అన్ని వేళలా ఆదరిస్తారు. నన్ను అందరూ అన్ని వేళలా ఆదరిస్తారు. నన్ను అందరూ అన్ని వేళలా ఆదరిస్తారు. నేను ఎక్కడైతే ఉంటానో అక్కడ ఆనందాన్ని పంచుతాను. నేను ఎక్కడైతే ఉంటానో అక్కడ ఆనందాన్ని పంచుతాను. నేను ఎక్కడైతే ఉంటానో అక్కడ ఆనందాన్ని పంచుతాను. సుఖ సంపదలు, భోగభాగ్యాలు మరియు అష్టైశ్వర్యాలు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాయి. సుఖ సంపదలు, భోగభాగ్యాలు మరియు అష్టైశ్వర్యాలు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాయి. సుఖ సంపదలు, భోగభాగ్యాలు మరియు అష్టైశ్వర్యాలు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాయి. నేను ఏది కోరుకున్నా అది నా వద్దకు వస్తున్నందుకు కృతజ్ఞతలు. నేను ఏది కోరుకున్నా అది నా వద్దకు వస్తున్నందుకు కృతజ్ఞతలు. నేను ఏది కోరుకున్నా అది నా వద్దకు వస్తున్నందుకు కృతజ్ఞతలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ప్రియమైన వారితో షేర్ చేసుకొని అందమైన మార్పులో భాగమవ్వండి. మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సహకరించండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం. మీరు ఆరోగ్యము, సంపద, కెరీర్ లేదా సంబంధ బాంధవ్యాలు ఏవైనా మెరుగుపడాలని అనుకుంటున్నారా?
వీటిలో మీకు ఏమైనా సమస్యలుంటే అవసరమైన జ్ఞానాన్ని మరియు పరిష్కారాల కొరకు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మేము మిమ్మల్ని సంప్రదించి మీకు కావలసిన సహాయాన్ని, పరిష్కారాన్ని అందించగలము.